నలభై ఒకటి నలభై ఒకటి డివిజన్లో ఈ పొద్దు మన అక్క దగ్గుపాటి ప్రసాద్ అన్న భార్య శ్రీమతి లక్ష్ శ్రీలక్ష్మి గారు ఇక్కడికి వచ్చి ఇంటింటికి జనసే ఇంటింటికి జనసేన వాళ్ళని మొత్తం అంతా కలుపుకొని తిరగడం జరుగుతుంది. పథకాల గురించి భారీగా చెప్తున్నారు. అదేవిధంగా లోకల్ లీడర్లు వన్నూరప్ప, లోకేష్ ఆచారి వీళ్ళందరూ కలిసి అందరూ ఇంటింటి దోడు ప్రచారం చేస్తున్నారు. ఆదినార ఆధ్వర్యం ఆదినారాయణ కూడా మా క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జ్ కూడా హాజరయ్యి వివరించి చెప్తున్నారు. ఈ కార్యక్రమం చాలా తదితరులు మన వడ్డే వడ్డేవాళ్ళు మొత్తం అంతా జనసేన నాయకులు, బీజేపీ అంతా పాల్గొనడం జరిగింది. మేము వివరించి పథకాల గురించి వివరించి చెప్తూ మనం భారీ మెజారిటీ ఎంపీ గారిని అంబికా లక్ష్మీనారాయణ గారిని ప్రసాదాన్ని భారీ మెజారిటీ, అదేవిధంగా రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరికి డోర్ టు డోర్ చెబుతూ ఈ కార్యక్రమంలో భవానీ గారు కూడా పాల్గొనడం జరిగింది. మా వదిన మాజీ కార్పొరేటర్ కోడలు భవానీ గురు గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా వెంకటేశ్వర వెంకటేశ్వర కూడా పాల్గొనడం జరిగింది.